السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. బెహన్ ఆయత్ పడోమా.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام، إن الله كان عليكم رقيبا.
మాషాల్లా, బారకల్లా, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా, అల్లాహుమ్మ ఫక్కిహ్నా ఫిద్దీన్, ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. టుడే క్లాస్ భార్య భర్తల సమాగమం నియమాలు. ఇస్లాం ఎంత మహోన్నతమైనదంటే, ఎంత విలువైనది అంటే, ఎంత సహజమైనది అంటే, మనము ఆచరిస్తున్న ప్రతి చిన్న కార్యము ఏ పద్ధతిలో ఆచరించాలి, ఏ పద్ధతిలో మనం ఆచరిస్తే, ఏ నియమములో మనం ఆచరిస్తే మనము లాభం పొందుతాము, లబ్ధి పొందుతాము అని చెప్పేసి ఒక అమ్మ తన శిశువుకు నేర్పిస్తున్న ప్రతి మాట, ప్రతి పలుకు, ప్రతి పద్ధతి ఈరోజు ఇస్లాం ధర్మం మనకి నేర్పిస్తుంది. అల్హమ్దులిల్లా. అయితే టుడే క్లాస్లో భార్య భర్తల సమాగమం నియమాలు ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. అయితే మనిషి కోరికలలో లైంగిక వాంఛ కూడా చాలా ముఖ్యమైనది. ఇది సహజ సిద్ధమైన కోరిక. ఈ వాంఛను కనుక బలవంతంగా అణుచుకోవడానికి ప్రయత్నిస్తే మనిషి సంతులనము కోల్పోతాడు. అయితే ఈ వాంఛల పరిపూర్తికి సంబంధించినంత వరకు కొన్ని హద్దులు మరికొన్ని కట్టుబాట్లు కూడా అవసరమే. లేకుంటే మనిషికి గొడ్డుకి కూడా తేడా లేకుండా పోతుంది. ఇస్లాంలో ఆరాధన పరిధి ఎంతో విస్తృతమైనది. అది కేవలం దైవ ఆరాధన లేదా పరోపకారానికి మాత్రమే పరిమితం కాదు. ఒక వ్యక్తి లైంగిక వాంఛలను తీర్చుకోవడానికి సక్రమమైన పద్ధతిని అవలంబిస్తే అది కూడా అతని పాలిట పుణ్యకార్యమే అవుతుంది. ఖురాన్ గ్రంథంలో సూరా నిసాలో ఆయతును గ్రహించండి. మానవులారా, మీ ప్రభువుకు భయపడండి. ఆయన మిమ్మల్ని ఒకే ప్రాణి నుంచి పుట్టించాడు. అదే ప్రాణి నుండి దాని జతను సృష్టించాడు. ఇంకా ఆ జంట ద్వారా ఎంతో మంది పురుషులను స్త్రీలను అవనిలో వ్యాపింపజేశాడు. ఏ అల్లాహు పేరు చెప్పుకొని మీరు పరస్పరం మీ మీ హక్కులను కోరుకుంటారో ఆ అల్లాహుకి భయపడండి. బంధుత్వ సంబంధాలను త్రెంచడం మానుకోండి. అల్లాహ్ మిమ్మల్ని పరీక్షిస్తున్నాడనే విషయాన్ని తెలుసుకోండి. ఆయతు గ్రహించండి. అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇస్లాం సహజ ధర్మం. సహజ ధర్మం మానవ సహజమైన కోరికలను ఎన్నడూ అణిచివేయదు, పైగా వాటిని గౌరవిస్తుంది. అయితే ఇస్లాం ధర్మం ఏ విషయంలోనైనా సరే అతిని ప్రోత్సహించదు, ఇష్టపడదు. మధ్య మార్గాన్ని మాత్రమే సమ్మతిస్తుంది. అయితే ఈ ప్రపంచం మొత్తాన్ని వెచ్చించినా సరే ఒక భార్య ఒక భర్త మధ్య ఈ ఆకర్షణ అనేది లేకపోతే వాళ్ళు అన్యోన్యంగా ఉండలేరన్నమాట. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వైవాహిక జీవితానికి సంబంధించిన బోధన ఇలా బోధించారు. నికా నా విధానం, నా విధానాన్ని కాదన్నవారు నా వారు కానే కారు. ఈ సమాగమం వల్ల ఈ భార్య భర్తల యొక్క మనో వికాసానికి దోహదపడుతుంది. వారి ఇద్దరిలోనూ తృప్తిని, ప్రశాంతతను చేకూరుస్తుంది. ఆ విధంగా వారు ఒకరికి ఒకరు దగ్గర అవుతారు. ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది అనమాట ఇద్దరి మధ్య కూడాను. అయితే దీంట్లో కొన్ని నియమాలు ఉన్నాయి. ఏంటంటే, భోజనం చేసిన వెంటనే సమాగమం జరపకూడదు. ఎప్పుడైతే సమాగమం జరపాలి అని చెప్పేసి కోరిక పుడుతుందో అప్పుడే ఆ యొక్క కార్యాన్ని పూర్తి చేయాలి. అంతేకాని అందులో ఎటువంటి జులుం అనేది ఉండకూడదు. దానికి అవసరమైన వాతావరణాన్ని మనం సృష్టించుకోవాలి. అయితే భార్య ఎప్పుడైతే ఋతుస్రావానికి లోనై ఉంటుందో అప్పుడు సమాగమం అనేది జరపకూడదు. షరియత్లో ఇది పెద్ద పాపం, ఓకేనా? అయితే వైద్యశాస్త్ర పరంగా కూడా ఇది హానికరం, చాలా హానికరం అన్నమాట. ఇది పాపము, హరాము, వైద్యశాస్త్రపరంగా ఇది పెద్ద హానికరం.
అయితే ఈ సమాగమం అనేది సహజమైన రీతిలోనే మాత్రం మనం జరపాలి. అసహజమైన పోకడలకు మనము పోరాదు. మితిమీరిన వ్యవహారం అనేది వ్యవహరించరాదు. రెండవసారి సమాగమం జరపాలి అనిపిస్తే వజూ చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే సమాగమం జరపాలి. అయితే సమాగమం జరిపే ముందు సుగంధ ద్రవ్యాలు పూసుకోవడం మంచిది. ఇది దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సాంప్రదాయం కూడా. పగటిపూట భార్యతో సమాగమం జరపవచ్చు. బహిష్టు స్థితిలో సమాగమం చేయరాదు. అల్లాహ్ ఏదైతే వారించారో, హరాం చేశారో ఆ యొక్క ప్రదేశం నుంచి సమాగమం అనేది జరపకూడదు. బహిష్టు కానివ్వండి, పురిటి రక్తస్రావాలు పరిస్థితి ఆగిపోయిన తర్వాత పవిత్రత అంటే గుసులు చేసి, తలంటు స్నానం చేసి గుసులు చేసిన తర్వాతే వారు సమాగమం జరపాలి. బహిష్టు ఆగిపోయింది, రక్తం రావడం ఆగిపోయింది, చేయొచ్చు అన్న అపోహలో చేయకూడదు. ఎప్పుడైతే బహిష్టు కానివ్వండి, పురిటి రక్తస్రావం కానివ్వండి ఆగిపోయిన తర్వాత, గుసులు అయిన తర్వాత మాత్రమే సమాగమం జరపాలి. అయితే కొన్ని చిట్కాలు కూడా మనం ఇక్కడ ఉపయోగించవచ్చు. దంపతులు ఇద్దరు కూడా పరిశుభ్రంగా ఉండాలి, పొడి దుస్తులు వేసుకొని ఉండాలి. అలా కాకుండా స్నానం చేయకుండా శరీరం నుంచి మలినమైన వాసన వస్తుంటే ఆ స్థితిలో సమాగమం చేయడం అనేది చేస్తే ఆ యొక్క కార్యం మీద ఎగుడు పుట్టే అవకాశం ఉంటుంది. అయితే కలిసే ముందు మానసికంగా ఇష్టంగా మాట్లాడుకోవడం, ఏదైనా సంభాషణ ద్వారా ఒకరికొకరు సన్నిహితం కావడం అనేది చేసుకోవాలి. అయితే ఇద్దరు కలిసే ముందు బిస్మిల్లాహి అల్లాహుమ్మ జన్నిబ్ నషైతానా వా జన్నిబి షైతానా మా రజకతన, వాళ్ళ మా ఇద్దరిని శైతాన్ నుండి కాపాడు, నువ్వు మాకు అనుగ్రహించే దానిని అంటే సంతతిని కూడా శైతాన్ నుంచి కాపాడు. బుఖారీ ముస్లిం హదీస్ అన్నమాట. సో ఈ దువా చదివి సమాగమం అనేది జరపాలి. ఇస్లాంలో ప్రతి విషయం అనేది తెలుసుకోవడం మన కర్తవ్యం. చెప్పేవాళ్ళు సిగ్గుపడినా, వినేవాళ్ళు సిగ్గుపడినా మనము నేర్చుకోవాల్సిన విషయాన్ని మనం అక్కడ కోల్పోతాం. కాబట్టి ఈరోజు తెలిపిన విషయాలను గ్రహిస్తూ ఎక్కడెక్కడ మీరు లోపాలు చేసుకుంటున్నారో అక్కడ ఆ యొక్క లోపాలను సవరించుకుంటూ మీ యొక్క వైవాహిక జీవితాన్ని సంతోషం గడపాలని మనస్ఫూర్తిగా దువా చేస్తూ ఈరోజు క్లాస్ నేను ముగిస్తున్నాను. ఇన్షాల్లా నేను జీవించి ఉంటే, అల్లా నన్ను ఇష్టపడితే రేపటి రోజున సరికొత్త క్లాస్తో మీ ముందుంటాను.
اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. Allah సుబ్హానహు వ తఆలా నా యొక్క కృషిని స్వీకరించాలి. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీయుల్ అలీం. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. السلام عليكم ورحمة الله وبركاته.